లోక్సభ ఎన్నికల దృశ్య కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన బరిలో నిలవనున్న అభ్యర్థి ఎన్నికల ప్రచార కార్యక్రమ సన్నాహక సమావేశాల్లో భాగంగా వేములవాడ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశం శనివారం రోజున వేములవడ పట్టణంలోని మల్లాపురం రోడ్లో గల రాజశ్రీ ఫంక్షన్ హాల్లో నిర్వహించబడుతుందని జెడ్పీటీసీ కుమార్ తెలిపారు శుక్రవారం ఆయన చెందిర్తిలో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సమావేశానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వ ఆది శ్రీనివాస్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు జిల్లా నాయకులు పాల్గొంటున్నారని ఈ సమావేశానికి చంద్రర్తి మండలం నుంచి అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హాజరు కావాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో చంద్రర్తి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్ కాంగ్రెస్ నాయకులు గొట్టె ప్రభాకర్ దారం చంద్రం బండారి శేఖర్ భీమరాజు కనకరాజు దేవస్వామి తదితరులు పాల్గొన్నారు పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని రేపటి రోజులు అనగా శనివారం ఇరవై తారీఖు రోజు వెమ్లవాడ పట్టణంలో గల రాజాశ్రీ ఫంక్షన్లో విమునవాడ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఉదయం పది గంటలకు ఉన్నది కాబట్టి చంద్రుప్తి మండలం మరియు వెమ్లవాడ నియోజకవర్గం మొత్తం నుండి అధిక సంఖ్యలో నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నారు రానున్న పార్లమెంటు ఎలక్షన్లో గెలిపే ద్వారంగా రేపు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశాన్ని పెద్దలు ఎమ్మెల్యే అభ్యర్థి అనేటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రభుత్వ వైపు ఆది సిన గారు అదేవిధంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా ఈ యొక్క రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరికైతే టికెట్ ఇస్తే వారిని ఖచ్చితంగా గెలిపే ద్వారంగా అందరూ కూడా కృషి చేయాలని రేపు జరగబోయే మీటింగ్ను చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల నుంచి ప్రతి బూత్ నుంచి పది మందికి తగ్గకుండా వచ్చి ఆ యొక్క పార్లమెంటు స్థాయి మీటింగ్ను విజయవంతం చేయాల్సిందిగా చంద్రుతి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము పిలుపునిస్తూ అన్ని శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు మహిళా సంఘ మహిళా నాయకత్వం కావచ్చు యువ నాయకత్వం కావచ్చు మహి అదేవిధంగా ఏదైతే కిసాన్ శైలి అన్ని శాఖలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా రేపు జరగబోయే మీటింగ్ను విజయవంతం చేసి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో చెందుతులో అత్యధిక మెజార్టీని కాంగ్రెస్ పార్టీకి వైపు తీసుకువచ్చే విధంగా కృషి చేయాలని కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమంలో డిప్యూటీ సభ్యులు అదేవిధంగా వివిధ హోదాలో ఉన్న నాయకత్వం అందరూ కూడా ఈ మండల కేంద్రం నుంచి పిలుపించడం జరుగుతూ ఉంది ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీని మొన్న ఏ విధంగా అయితే ఎమ్మెల్యే గారికి మనం మెజార్టీ ఇచ్చినామో దానికి తగ్గకుండా ఎమ్మెల్యే గారి కృషి వల్ల ఈ యొక్క ప్రాంతం నుండి అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంచుకోవడం కోసం మనం ఈ ప్రాంతంలో ఖచ్చితంగా పార్లమెంట్ అభ్యర్థిని గెలిపే దివ్యంగా పనిచేయాలని చంద్రు మండల పక్షాన మరోసారి కోరుతూ రేపు ఉదయం పది గంటలకు రాజశ్రీ ఫంక్షన్ హాల్లోని సన్నాహ సమావేశానికి అందరూ తరలివచ్చి విజయవంతం చేయాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం